ప్రేమకు హద్దులు లేవంటారు. జార్ఖండ్ లోని సాహిబ్గంజ్ కు చెందిన యువకుడు, చైనాలోని హెబీకి చెందిన ఒక యువతి మరోసారి దీనిని నిరూపించారు. చైనా నివాసి జియావో జియావో తన భారతీయ ప్రేమికుడు చందన్ సింగ్ ను వివాహం చేసుకోవడానికి 7 సముద్రాలను దాటి భారతదేశానికి వెళ్లాలని నిర్ణయించుకుంది. వారి ప్రత్యేకమైన హృదయపూర్వక ప్రేమ కథ డిసెంబర్ 6న వివాహ బంధంతో అడుగుపెట్టారు. సాంస్కృతిక వివాహం సాహిబ్గంజ్ లోని వినాయక్ హోటల్లో వేద ఆచారాలను అనుసరించి వీరి వివాహం వైభవంగా జరిగింది. ఈ అంతర్జాతీయ ప్రేమ కథ చైనా లండన్ లోని విద్యా క్యాంపస్ లో ప్రారంభమైంది. చందన్ సింగ్ జియావో జియావో చదువుతున్నప్పుడు కలుసుకున్నారు. వారి స్నేహం అతి తక్కువ సమయంలోనే లోతైన ప్రేమగా వికసించింది. వారు తమ జీవితాలను కలిసి గడపాలని నిర్ణయించుకున్నారు. భారతదేశానికి ఈ అంతర్జాతీయ సంబంధాన్ని తీసుకొచ్చి దానికి భారతీయ స్పర్శను ఇచ్చినందుకు చందన్ సింగ్ తండ్రి శుభు సింగ్ అన్ని ఘనతలు అర్హుడు. ఆయన తన కొడుకు నిర్ణయాన్ని హృదయపూర్వకంగా గౌరవించారు. వివాహం భారతీయ సాంప్రదాయాలకు అనుగుణంగా జరిగేలా చూసుకున్నారు. వినాయక హోటల్లో జరిగిన ఈ అంగరంగ వైభవంగా జరిగిన ఈ వేడుకకు కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వేద మంత్రాల మంత్రోచ్చరణ మధ్య భారతీయ దుస్తులు ధరించిన జియావో జియావో చందన్ సింగ్ తో కలిసి 7 ప్రమాణాలు చేశారు. ఇది రెండు దేశాల సంస్కృతుల అద్భుతమైన చిరస్మరణీయ కలయికగా మారింది. నిజమైన ఉద్దేశాలు, ప్రేమ ముందు వేల కిలోమీటర్ల దూరం, సాంస్కృతిక భేదాలు పట్టింపు లేదని ఈ వివాహం రుజువు చేస్తోంది.